హాయ్, నమస్తే. నేను దండపాణి శ్రీనివాస్ కుమార్. మా దండపాణి సంస్థల్ని ఆదరిస్తున్నటువంటి ప్రొద్దుటూరు మరియు పరిసర ప్రాంత కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా అనౌన్స్ చేసిన విధంగా ఈ సంక్రాంతి, ఉగాది పండుగల సందర్భంగా మా ఎస్ఎస్ మాల్లో గల ఆరు షోరూమ్స్ లో దుస్తులు పర్చేజ్ చేసిన వారికి మరియు వస్తువులు పర్చేజ్ చేసిన అందరికీ కూడా లక్కీ డ్రాలోకి ప్రవేశం ఇవ్వడం జరిగింది. మీ అందరి అదృష్టాన్ని పరీక్షించవలసిందిగా రేపు రాబోయే మే నెల నాలుగవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఎస్ఎస్ మాల్ ప్రాంగణమునికి ఆహ్వానిస్తున్నాము. కావున మీరు, మీ స్నేహితులు, బంధుమిత్రాదులందరూ తప్పకుండా వచ్చేసి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. కేవలం వెయ్యి రూపాయల దుస్తులు కొన్న వ్యక్తి కూడా లక్ష రూపాయల వెండి, అంటే కిలో వెండిని పొందే అవకాశం, లేదా సంవత్సరం పాటు ఉచిత షాపింగ్ వోచర్స్ పొందే అవకాశం, ఈ విధంగా నూట పన్నెండు మంది మీ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. కావున మరొకసారి మా సంస్థల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, రేపు రాబోయే మే నాలుగో తారీఖున కార్యక్రమానికి పెద్దవాళ్ళ సమక్షంలో, కస్టమర్ల సమక్షంలో తీస్తున్నటువంటి లక్కీ డ్రాని వచ్చి జయప్రదం చేస్తారని, మా సంస్థలను ఆద- ఆశీర్వదిస్తారని మరొకసారి ఆహ్వానిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.